హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ముప్పయో తారీఖు. ఈ రోజుకి మన తోటకి Garuda three sixty దాంతోపాటు క్యానిస్టర్ అనేది స్ప్రే చేసి ఇంకొక గంట రెండు గంటలకి నలభై ఎనిమిది గంటలు అవడం అయితే జరుగుతుంది. ఈ నలభై ఎనిమిది గంటల్లో మనం రిజల్ట్ ఎలా ఉంది అనేది గమనించుకుందాం. ఎందుకంటే ఒకవేళ రేపు ఊరెళ్ళే అవకాశం ఉంటుంది హైదరాబాదు, సో మళ్ళీ కూడా రెండో తారీఖు అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మళ్ళీ కూడా వీడియో చూపిస్తాను. సో ఎందుకంటే నలభై ఎనిమిది గంటలకి మీకు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దాం, ఓకేనా. సో ఇదంతా కూడా తడిపెట్టామండి, మీకు ఆల్రెడీ మొన్నే చూపించాను. తడిపెట్టి మందు కట్టలు కూడా చల్లాము, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చల్లాము అనమాట. సో దాంతోపాటు భూ కమాండర్ కూడా చల్లాము అనమాట. అవి కనపడుతున్నాయి మీకు, చూసారా. సో ఇది వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. So red soil red soil అంటే మనకి గర్పనేల, మా కల్లి గర్పనేల అంటారు. సో ఈ గర్పనేలలో వచ్చేసరికి ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ జిందాల్ కంపెనీకి సంబంధించింది మనం వేసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఎట్లా కాస్తుంది అనేది మీరు గమనించుకోవచ్చు. ఒక కొమ్మ, సో ఇది స్టార్టింగ్లో మొక్క ఇది. సో ఒక కొమ్మ ఎలా కాసింది అనేది చూసుకోవచ్చు. మీకు కాయలు కూడా ఎంత రెడ్డిష్గా ఉన్నాయనేది చూడండి. సో ఎంత రెడ్డిష్ ఉందో చూడండి కాయ. సో కంప్లీట్ తేజ వెరైటీ ఇది. సో మీకు మొన్న అంటే నలభై ఎనిమిది గంటలు అవ్వకముందు మనకి తోట అనేది ఇలా క్వాలిటీ లేదు. సో ఇగుర్లు కూడా సో ఇగుర్లు కూడా కాలిపోయేనట్టు ఈ వచ్చే ఇగుర్లు మొత్తం కూడా ఉన్నాయి. సో దీనికి Garuda three sixty canister వేసాను. సో అంటే మన చెయ్యి దాటిపోతుంది అనిపించింది నాకు, ఎందుకంటే ప్రతి పూతలో కూడా నలభై యాభై కనీసం ఉన్నాయి. చూస్తే వామ్మో అనేటట్టుంది. సో మనకి ఆకులు వెనక భాగాన కూడా, సో ఆకులు వెనక భాగాన కూడా మొత్తం కూడా రెడ్డిష్గా అయింది. సో ఇప్పుడు మీకు గమనిస్తే చాలా తక్కువ కనిపిస్తున్నాయి, చాలా తక్కువ, అసలు ఆకుల మీద పారేడే కనపడట్లేదు. సో నలభై ఎనిమిది గంటలకి. సో మీకు అది కూడా చూపిస్తాను. సో మళ్ళీ నేను స్టార్టింగ్లోనే ఉన్నాను. సో మీరు ఇదిగోండి, దీనికి మీకు ఏమైందంటే ఇది ఈ ఇగురు నీట్గా వస్తుంది. దీనికి ముందు మొత్తం కూడా సకింగ్ చేసేసింది. సో ఇలా సకింగ్ చేసేసింది, కానీ ఇప్పుడు వచ్చే ఇగురు చూడండి నీట్గా వస్తుంది. సో మీరు గమనించుకోవచ్చు, కాలిపోయినట్టు కానీ అట్లా కానీ లేదు. ఓకేనా. సో దాంతోపాటు యాక్చువల్గా నాలుగు రోజులకు కానీ మనకి పూతల్లో చాలా వరకు కూడా తగ్గుతాయండి. కనీసం ఒక ఇరవై శాతం అన్న మిగిలిపోయి మిగతాయి తగ్గుతాయి. మనం పూత కూడా చూస్తే తెలుపుగా ఉంది. మొన్న అన్నీ కూడా ఎక్కడ చూసినా నలుపుగా ఉన్నాయి. సో దీంట్లో చూస్తే ఎన్ని ఉన్నాయంటే చూద్దాం ఒకసారి.
సో ఒక ఏడు ఎనిమిది ఆ రేంజ్లో కనపడుతున్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. సో అంతకు మించి అయితే ఉండవు. సో నా గోరు మీద కూడా పడుతుంది ఒకటి. ఏడెనిమిది అయితే ఉన్నాయి. మొన్న అయితే అసలు చూస్తే భయపడేటట్టు ఉన్నాయి. సో నాలుగు రోజులకైతే కనుక చాలా క్లియర్ అవుతుందండి మీకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక ఈ ఇగురు అయితే కనుక మనకి క్వాలిటీనే వస్తుంది. దాంతోపాటు వచ్చేసరికి సో ఇగురు అనేది చాలా క్వాలిటీ వస్తుంది మీకు. ఇది కాయ కూడా చూడండి ఎట్లా కాసిందో. సో కొంతమందికి ఇట్లా వంకర వస్తుంది అంటున్నారు. సో ఆ పోతులు అనేది పిప్పొడి అనేది మనకి రాలిపోయిందంటే ఆటోమేటిక్గా అలానే వస్తుంది. సో మనకి రీజన్ కూడా మనకి త్రిప్స్ కూడా బాగా హెవీగా ఉన్నప్పుడు అది వం కాయ వంకర అనేది వస్తుంది. సో ఇట్లా వేసుకొని కాల్షియం నైట్రేట్ కూడా చల్లండి ఇలా కాసినప్పుడు కాపు అయితే. సో మీకు ఇది చూపిస్తాను. సో మీకు కాపు కూడా చూస్తే చాలా బాగా పట్టింది. సో మీరు గమనిస్తే జాగ్రత్తగా చూడండి. సో జాగ్రత్తగా చూస్తే చేను మీద పైకి లేచిన కొమ్మ కూడా మీకు ఎలా కాసింది అనేది గమనించుకోవచ్చు. సో మీరు ఓవరాల్గా చూసినా కానీ మీకు తెలుస్తూ ఉంటుంది. సో కాయలు అనేది బాగా జడకాపు పడింది అంటారు. సో ఆ టైప్లో పడింది అనమాట. సో మీరు గమనిస్తే సో ఈ మొత్తం కూడా ఆకులను కాయలు ఒకటే నలుపు ఉండేసరికి మనకి బాగా క్లియర్గా కనిపించట్లేదు అనమాట. సో మీరు చూడండి ఇవన్నీ కూడా కాయలే. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే క్వాలిటీ వచ్చిందండి తోట అయితే కనుక చాలా క్వాలిటీ వచ్చింది. సో నలుపు వచ్చింది సో తోట అయితే. కానీ మీరు కూడా తెగులు మందులు నేను ఆల్రెడీ బెస్ట్ లైన్ అనేది కొట్టాను. సో మీరు కూడా అది కొట్టుకోవాలి. సో అట్లా కొట్టుకోకపోతే తెగులు మందులు కొట్టకుండా, సో మందు కట్టలు చల్లకుండా, పద్దాకలు ఎలిసిపోయే మందులు కొట్టి, సో నేను బ్రాండెడే కొడతాను, నాకు మటుకు మంచిగా ఉండాలి అంటే ఉండదు చెట్టు అయితే. ఓకేనా? సో మొన్నటికి ఇప్పటికైతే చాలా వేరియేషన్ ఉందండి. ఇది పైన వచ్చిన కొమ్మ కాసిందండి ఇది. సో సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టెప్కి అయితే ప్రోప్లస్ వంగి వేస్తానండి నేను. ఇప్పుడు ఒక స్ప్రే చేసేసి ఆ స్ప్రే తర్వాత మళ్ళీ కూడా మనం స్టెప్కి వేసామనుకోండి చాలా వరకు కూడా కంట్రోల్లో ఉంటుంది మనకైతే. సో బ్లాక్ త్రిప్స్ కూడా మొన్న అధికంగా ఉన్నాయి, గమనించారా మీకు? సో బాగా ఉధృతంగా తిరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తే అంత లేవు.
సో ఫ్లవరింగ్ కూడా కొంచెం తెలుపుగా మీకు రెడ్డిష్గా తగ్గి ఇది వస్తుంది. సో మొన్నటిదాకా కనీసం ముప్పై నలభై ఉన్న కాడ కనీసం రెండో రోజు అంటే నలభై ఎనిమిది గంటల్లోనే మీకు దాదాపు తగ్గింది. యాక్చువల్గా ఈ ఏంటంటే నాలుగు రోజులకి బాగా కనిపిస్తుంది మీకు. సో నాలుగు రోజుల వ్యవధిలో మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నాలుగు రోజులకి మాత్రమే ఈ చనిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో మళ్ళీ రేపు కాకుండా ఎల్లుండి చూపిస్తాను మీకు. సో న్యూ ఇయర్ కదా, నేను హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నా. ఒకవేళ వెళ్తే కనుక ఒక రోజు అటు ఇటుగా చూపించేస్తాను. సో ఉధృతి అనేది చాలా తగ్గింది, మీరు గమనించుకోవచ్చు. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మాత్రమే ఉన్నాయి. మొన్నటి వరకు అయితే కనీసం ముప్పై నలభై ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లవర్లో ముప్పై నాలుగు ఉంటాయి. సో ఈజీగా, సో అంత ఉధృతంగా ఉండేదన్నమాట. సో కాయ క్వాలిటీ కూడా చూడవచ్చండి, ధీరా టూ సెవెన్. సో వీళ్ళు ఎన్ని విత్తనాలు ఇస్తారో ఏందో ఇయ్యరు చూద్దాం. మీకు వేరే వెరైటీలతో కంబైన్ చేసినప్పుడు ఇదైతే చాలా బాగుందన్నమాట. సో ఇంత చిక్కటి కాపు మీరు చూడండి, మొత్తం కాయలే కనపడుతున్నాయి. సో ఇదండి ఓవరాల్గా. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇప్పటికే ఐదు నిమిషాలు అయిందనుకుంటా. సో తడి పెట్టామండి. సో తడి పెట్టాము. సో మీరు కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా తడి అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయండి. చేస్తే మాత్రమే తోట ఇలా క్వాలిటీగా మెయింటైన్ అవుతుంది. సో టైం కూడా వచ్చేసరికి మనకి ఐదు అవుతుంది. చాలామంది వీడియోస్ అయితే లైక్ చేయట్లేదండి. సో ఈ వీడియో ఫస్ట్లోనే ఎందుకు పెడుతున్నానంటే ఎంత కష్టపడినా కానీ మీరెవరు కూడా లైక్ చేయట్లేదు ఎందుకు అనేది. అంటే వీడియో అయితే చూస్తున్నారు, మంచిగా చూస్తున్నారు, టైమింగ్ అనేది ఎక్కువసేపు చూస్తున్నారు. సో రేత్రిపూట మూడింటికి నాలుగింటికి కూడా వీడియో చూస్తున్నారు. కానీ సో లైక్ చేయడం మటుకి ఏముందిలే వీడికి ఎందుకు లైక్ కొట్టాలి అనుకుంటున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో అదే నా రీజను. సో ఒకవేళ అదే రీజన్ అయితే కనుక కామెంట్ చేయండి, లేదు ప్రేమతో కనుక ఒక లైక్ చేస్తే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఓకేనా, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సో ముప్పయో తారీఖు డిసెంబరు. సో టైం వచ్చేసరికి ఐదు ఇరవై నాలుగు అయింది, ఐదు ఇరవై నాలుగు అయింది. సో నేను తోటకు వచ్చాను. సో ఇప్పుడు ఇంకొక అరగంటకి దాదాపు నలభై ఎనిమిది గంటలు అవుతుంది Garuda three sixty ఫాస్మేట్ కొట్టి. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ గమనిస్తే తోట అనేది క్వాలిటీగా వచ్చింది, ఇగుర్లు అనేది ఆ ఎరుపు అనేది తగ్గిపోయింది. సో పూతలలో కూడా మొన్న ముప్పై నలభై కనీసం పూతలు పట్టకుండా ఉన్నాయి, కితకితలాడుతున్నాయి. సో ఎప్పుడైతే మనకి మంచి హీరో సినిమా వచ్చినప్పుడు థియేటర్లు ఎట్లా కిక్కిరిసి ఉంటాయో, సో లేదంటే ఒక రాజకీయ నేత వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ ఎట్లాగైతే అభిమానాన్ని ఒక చోటే ఉండి గుంపులాగా ఎట్లయితే మనుషులు కనపడతా ఉంటారో అంతకంటే దారుణంగా పూతలు పట్టకుండా ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో నా తోటలో అయితే కనుక ఒక ఏడెనిమిది పది లోపులోకి అయితే కనుక కనీసం వచ్చేసినాయి. అంటే రెండు రోజులు. యాక్చువల్గా ఇవేంటి అంటే నాలుగు రోజులకి బాగా పనిచేస్తాయి. సో ఎవరైతే త్రిప్స్ అధికంగా ఉంది, మొత్తం కూడా ఇగుర్లు కాలిపోతున్నాయి అంటే ఖచ్చితంగా సో తడిబెట్టి ఇట్లా తడిబెట్టి తేమ బాగా మెయింటైన్ చేసుకుంటూ సాయంత్రం పూట కనుక ఈ టైంలో కనుక మీరు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫై అవుతుంది ఈ Garuda three sixty canister, లేదంటే Garuda three sixty Phosmate. So ఇక్కడ స్ప్రేయింగ్ అనేది కొంచెం రేటు దాదాపు రెండు వేల రెండు వందల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్యానిస్టరు ఈ గరుడా త్రీ సిక్స్టీ కాంబినేషన్లోకి వెళ్తే రెండు వేల పైనే రావడం అయితే జరుగుతుంది. కానీ మీరు ఏది కొట్టినా కానీ ఆ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపించట్లేదు. నిన్నటి వరకు అసలు స్టాక్ కూడా ఎక్కడైతే ఈ అవైలబిలిటీ ఉన్నాయో అక్కడ దొరకలేని పరిస్థితి అయితే కనుక రేపు వస్తే రేపు వస్తాయి అని చెప్పి రైతుల్ని తిరిగి పంపించిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. దానికి రీజన్ ఏంటి అంటే ఖచ్చితంగా అది రిజల్ట్ అనేది ఆ స్థాయిలో కనిపిస్తుంది కాబట్టి ఈ గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ అనేది మార్కెట్లో అయితే కనుక అంత విపరీతంగా డిమాండ్ అయితే కనుక నెలకొంది. సో ఇది ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళదండి. సో ఆ గరుడా కంపెనీది కాదు, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో గరుడా త్రీ సిక్స్టీ అనేది పేరు, కంపెనీ అనేది వేరు. అదైతే కనుక గమనించండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇక ఏ మందు కొట్టినా, పెద్ద పెద్ద మందులు కొట్టినా కానీ రిజల్ట్ అయితే కనిపించట్లేదు. మీరు కావాలంటే అదొక ఎకరానికి ఇదొక ఎకరానికి కొట్టి చూడండి. సో దానికంటే ఇది బెటర్గా లేకపోతే కనుక మీకు ఖచ్చితంగా ఆ ఎకరం డబ్బులు అయితే కనుక నేను ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. So next Garuda three sixty అనేది మూడు వందల అరవై ఎంఎల్ అండి. సో ఒక ఎకరానికి అది. సో నెక్స్ట్ వచ్చేసరికి క్యానిస్టర్ రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల వరకు కూడా వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఆల్రెడీ నేను చూపించాను ఇప్పుడు తోట, ఆల్రెడీ వీడియో ఉంటే కూడా ముందే. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, డిఫరెన్స్ ఉందా లేదా. సో ఏ మందు చెప్పినా కానీ ఈరోజు నా కా నా తోట చూడండి ఒకసారి వచ్చి, సో ఎట్లా కాసింది అనేది నేను చూపిస్తాను. సో ద ప్రతి మందు కూడా ఎవరండి ఇట్లా ఇంత విధిగా ప్రతిదీ కూడా ఎనాలిసిస్ చేసుకుంటూ ప్రతి కాంబినేషన్లో కూడా డిఫరెంట్గా ఆలోచించి ఎట్లా కంట్రోల్ చేయాలి, తోటని ఎలా క్వాంటిటీ మెయింటైన్ చేయాలి, సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తున్నా. అయినప్పటికీ కూడా చాలామందిలో అశ్రద్ధ. సో ఏముందులే కొడదాంలే చేద్దాంలే అని చెప్పి తోటంతా కూడా తిరిగిపోయి ముడతలు వచ్చి బొబ్బరు వచ్చిన తర్వాత కొడితే ఉపయోగం లేదు. సో ఎందుకంటే ఒకసారి మిరప మొక్క బొబ్బరు వచ్చినా ముడత వచ్చినా కానీ అంత ఈజీగా ఒక ఇరవై ముప్పై శాతం వరకే తిరిగిద్ది తప్ప డెబ్బై శాతం ముడత వచ్చిన మొక్క అయితే కనుక ఎట్టి పరిస్థితిలో తీసుకోదు. ఎందుకంటే మనం కొట్టిన మొ మందు మొక్క అనేది పేల్చదు. సో దానివల్లే రైతులు నష్టపోతారు, తిరిగిపోయిన తర్వాత ఉపయోగం లేదు. సో ఆ టైంలో మీరు వెళ్ళి రెండు వేల రూపాయలు పెట్టి మందు తెచ్చి కొట్టినా కానీ అనవసరం. సో అది గ్రహించండి, ఓకేనా. సో దానికి తగ్గట్టే మీరు స్ప్రేయింగ్లు అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది ఆ టైంలో, ఓకేనా. సో మీరు ఒక మాదిరిగా దెబ్బ తినకముందే ఎప్పుడైతే ఫ్లవర్లో ఎక్కువగా త్రిప్స్ అనేది గమనించారో అప్పుడు మాత్రమే గరుడా త్రీ సిక్స్టీ క్యానిస్టర్ కానీ గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ కానీ స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఫాస్మేటే కొట్టాలని లేదు, క్యానిస్టర్ స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే మైత్రి స్ప్రే చేసుకోవచ్చు. అలా డిఫరెంట్గా మీకు అంటే ఎర్రనల్లికి వేసుకొని దీంట్లో కనుక త్రిప్స్ది Garuda three sixty thrips control చేస్తే దోమ కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఏదన్నా ఎర్రనల్లికి సంబంధించిన మందు వేసుకుంటే సరిపోద్ది, అది ఏదైనా కావచ్చు, ఓకేనా.
సో రైతులు పెట్టిన స్ప్రేయింగ్ అంటే నేను ఇప్పటి వరకు కూడా నేను చెప్పాను, నిన్న ఒక రైతు ఫోన్ చేస్తున్నారు, షాపులో వాళ్ళు అందరూ ఏంది అక్కడ అంతమంది ఉన్నారు ఆ షాపులో అని చెప్పి అడుగుతూ ఉన్నారంట. ఏంటి అంటే అక్కడ Garuda three sixty దొరకడం జరుగుతుందని చెప్పి రైతులు అయితే నిన్న చెప్పడం అయితే జరుగుతుంది. సో మళ్ళీ నేను ఏరియా మెన్షన్ చేయను, ఎందుకంటే అక్కడ లోకల్ వాళ్ళు అయితే కనుక ఫీల్ అవుతూ ఉంటారు.
జనం ఉన్నారు.
ఉమ్.
నేను అటు నుంచి వస్తుంటే బండి మీద చూసా.
ఏం దానికి లైన్లో ఉంటున్నారా?
ఆ
ఆ.
లైన్ లో ఉన్నారు. నేను ఫోటో తీసి పెడదాం అనుకున్నా నీకు.
దేనికి? ఆ.
ఇంకా మళ్ళా నువ్వు బిజీ బిజీ ఉంటే ఫోన్ చేసా నీకు, ఫోన్ ఏమో నీ స్విచ్ ఆఫ్ లో ఉంది.
అంటున్నారేంది? ఆ.
మామూలు లేదన్నా, ఆ, జనం చాలా మంది ఉన్నారు.
ఆ. ఉమ్.
అది అట్లా నడుస్తుంది.
ఉమ్.
పెద్ద పెద్ద రైతులు అన్నా.
ఉమ్.
నేను బ్రహ్మబాబు గారి దగ్గర ఒక్క జనం ఒక్కరు కూడా లేరు.
ఉమ్.
ఆడొత్తంటే ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు.
ఉమ్.
ఏంది ఎంతమంది జనం ఉన్నారా అని నేను ఆగి చూసా.
ఉమ్.
ఆ Garuda three sixty five bottle పెట్టాను విడిగా, ఒక ఐదు బాటిల్ విడిగా, దాని పక్కన ఫాస్ట్ మిట్ అట్లా పెట్టి ఉన్నాయి.
ఉమ్. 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 సో టాపిక్లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసరికి మనకి చాలామంది ఎక్కడ దొరికిద్దన్న ఎక్కడ దొరికిద్దన్న Garuda three sixty అంటున్నారు. సో మీకు ఎక్కడ దొరికిద్ది అనేది మీకు నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా మీరు అందుబాటులో ఉంటే తీసుకోండి, అందుబాటులో లేకపోతే వన్ డేలో లేదంటే రెండో రోజు పొద్దున పూటకల్లా వచ్చేస్తే ఈ లోపు మీరు తడి పెట్టుకొని ప్లాన్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్. సో ఇక మీ ఏ మందుకి మీకైతే కనుక క్వాలిటీ రావట్లేదు. సో మీకు ఇప్పుడు కూడా సో ఇదండి. సో మళ్ళీ కూడా మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో thank you అండి, bye bye, love you all. So video చూసే ముందు చూసిన తర్వాత కానీ కనీసం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటాను. Thank you.